అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి, అందరూ ఖచ్చితంగా బాగుండాలి. ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణం ఎటు చూసినా సరే 144 సెక్షన్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి పోలీసు వారు వస్తున్నారు. 20 కంపెనీల బలగాలు మోహరించి రాష్ట్ర క్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడుతున్నారు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది, మన సొంత ఇంట్లో మనకు మనమే గొడవ పడుతుంటే పక్కవారు వచ్చి మనల్ని అడ్డుకోవడం చాలా వింతగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా బాధ్యత కలిగిన నాయకులని నమ్మి ఈ మాట మీకు చెప్తున్నాను. ఈ ఎలక్షన్ ఫలితాల్లో మీ కార్యకర్తలు కొట్టుకొని చనిపోతే, వారి కుటుంబాలు అనాథలైతే, లేదా గొడవల్లో ఎవరైనా కాళ్ళు చేతులు పోగొట్టుకొని వికలాంగులైతే మీ మనస్సు ఏమైనా బాగుంటుందా? మీరు తృప్తిగా నిద్రపోయి తృప్తిగా భోజనం చేయగలరా? అలా చేయలేరు కదా. ఈ రాష్ట్రం మన ఇల్లుతో సమానం కదా. కాబట్టి ఈ ఎలక్షన్ ఫలితాలను బట్టి ఎవరు కవ్వించుకుని, రెచ్చగొట్టుకుని, గొడవలు పడి, పగలు తీర్చుకుని, దొమ్మి కేసెస్లో అనేకుల్ని హతమార్చే ప్రయత్నం చేస్తున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కదా. మీరెందుకని ఒక స్టేట్మెంట్ ఇవ్వట్లేదు? ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కార్యకర్తలకు ఎందుకు మీరు పిలుపు ఇవ్వట్లేదు? ఒక వీడియో బిట్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు మీరు? ఈ ఎలక్షన్ ఫలితాన్ని బట్టి ఎవరెవరిని దూషించొద్దు, ఎవరెవరిని తృణీకరించొద్దు, ఎవరెవరిని కవ్వించొద్దు, రెచ్చగొట్టొద్దు, గొడవలు పడొద్దు. అలా ఎవరైనా చేస్తే క్రమశిక్షణారీత్యా ఖచ్చితంగా మీ మీద కఠిన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాల్సి వస్తుంది పార్టీలోంచి అని మీరు కఠినంగా ఎందుకు ఒక వార్నింగ్ ఇవ్వట్లేదు? అలా చేస్తే అందరూ బాగుంటారు కదా. మొన్న ఇటీవలి కాలంలో మహాసేన రాజేష్ గారు తన అభిప్రాయం, తన బాధను వ్యక్తపరుస్తూ JANASENA మీద చేసిన వ్యాఖ్యలకి క్రమశిక్షణ చర్యల రీత్యా ఖచ్చితంగా ఆయన్ని సస్పెండ్ చేయాలని చెప్పి చేశారు. ఉట్టి అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తేనే సస్పెండ్ చేస్తే ఏకంగా మనుషుల్ని హతమార్చి కొట్టుకుని మొత్తం వాతావరణాన్ని పాడు చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసేవారిని ఏం చేయాలి? దీనికి మళ్ళీ పోలీసు వారు వచ్చేసి ఇన్ని ఏర్పాట్లు చేసి, ఏమండి, మీరు ప్రజానాయకులైతే వివాదాలు లేకుండా చేయాలి కదా. ఇక మీదటైనా రాష్ట్రం మన సొంత ఇల్లు అని భావించి గతాన్ని మర్చిపోయి ఓ మంచి వాతావరణాన్ని, ఒక మంచి మాదిరిని చూపిద్దాం. నెక్స్ట్ వచ్చే జనరేషన్ని కొట్టుకొని చనిపోయేటట్లు ప్రోత్సహించినట్లు లేదు ఈ వాతావరణం అంతా. సో మీరు వేరేగా భావించక బాధ్యత కలిగిన పౌరుడిగా WCM the war of Carmel Ministries తరపున మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రజానాయకులుగా దయచేసి మీ కార్యకర్తలకు మీరు పిలుపునివ్వండి. ఎక్కడి వారు అక్కడ నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉండి వచ్చే ఫలితాలను, ఏ ఫలితం వచ్చినా సరే అంగీకరిద్దాం, ఏ ఫలితం వచ్చినా అంగీకరిద్దాం. అధికారంలోనికి ఎవరొచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఇక మీదట సంక్షేమాలతో పాటు ప్రతి పల్లె, ప్రతి పట్టణం వీధులను కూడా కొంచెం జాగ్రత్త చూద్దాం. ఎందుకంటే ఆటోల్లో ప్రయాణం చేసే వాళ్ళే సామాన్యులు ఎక్కువ, ఎన్నోసార్లు బైక్స్ మీద ప్రయాణం చేస్తూ రోడ్లలో పడిపోయిన వాళ్ళు ఎక్కువ. కాబట్టి ఇటు సంక్షేమంతో పాటు మిగతా పట్టణ క్షేమాభివృద్ధిని, రహదారులను కూడా బాధ్యతాయుతంగా పట్టించుకుంటే బాగుంటుంది. సో ఇక మీదట ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్రాన్ని సొంత ఇల్లుగా అలంకరించుకుంటే బాగుంటుంది. అంతకు ముందున్న ప్రభుత్వం చేసిన నాడు నేడు కార్యక్రమాలను చూసి మేము దేవుని స్తుతించాం, దీవిస్తున్నాం. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, దయచేసి ఈసారైనా కార్యకర్తల మధ్యలో వివాదము, గొడవలు లేకుండా మీరు చేయగలరు.
మీరు చేయగలరు. దేశ క్షేమాభివృద్ధి కొరకు, దేశ ఆలోచన విధానం మార్పు కొరకు ప్రయాసపడుతున్నాం మేము. మతభేదం, కులభేదం, రాజకీయ భేదం లేకుండా ఇటు అధికార పక్షమైన ప్రతిపక్షమైన నడుచుకునే మర్యాదను, విధానాన్ని పోగొట్టుకున్నారనేది మా ఆలోచన. ఏమిటంటే అధికార పక్షం ఏదైనా చేయలేకపోతే ప్రతిపక్షం దాన్ని చూపించి లేదా సలహా ఇచ్చి ఎలాగైనా రాష్ట్రానికి మేలు జరిగేటట్లు ప్రయాసపడుతూ ఉండడం, ప్రశ్నించడం, పని చేయించుకోవడం ప్రతిపక్ష ప్రస్తావన. కానీ దూషించడం, ద్వేషించడం, విపరీతాలకు వెళ్ళడం, లేని వార్తలు పుట్టించడం ఇటు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ చేయకూడని పని. అది మాదిరి పని కాదు. ఒక మాట చెప్పాలంటే అది పిల్లకాయ లక్షణం. ఈరోజు సమాజంలో అనేకులకు వయసు పెరుగుతుంది కానీ బుద్ధి పెరగట్లేదేమో అనిపిస్తుంది నాకు. అందుకే వ్యక్తిగతంగా లేని వార్తలు పుట్టించడం, లేని మాటలను అపార్థం చేయడం, ఎదుటివాడిని నాశనం చేయడం, ప్రతివాడు ఎదుటివాని సమాధి మీదే పునాదులు కట్టుకుని బతికేద్దామని చూస్తున్నాడు. లేదు లేదు, మన ఆలోచన విధానం మార్చుకుందాం. మీరు, నేను, మనం ఒకరినొకరం సరి చేసుకుంటూ భావితరాలకు మాదిరిగా ఉందాం. కాబట్టి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ మీ కార్యకర్తలకు పిలిపివ్వండి. ఈ ఫలితాల రీత్యా ఎవరెవరిని రెచ్చగొట్టుకోకుండా, ఎవరిని కవ్వించుకోకుండా, ఎవరిని కించపరచకుండా, ఎలాంటి గొడవలకు వెళ్లకుండా ప్రజా తీర్పును అంగీకరించేటట్లు, అలాగే ఎక్కడైతే ఆ లెక్కింపులు జరుగుతున్నాయో అక్కడున్నటువంటి వారు కూడా మర్యాదగా, పద్ధతిగా అటు లోపటున్న వారు కానీ బయటున్న వారు కానీ ఎవరిని మోసం చేయక ప్రజా తీర్పును పూర్తిగా తలవంచి న్యాయంగానే తీర్పును వెల్లడించేటట్లు, కులాన్ని బట్టో మతాన్ని బట్టో పార్టీని బట్టో కాక భారతదేశ పౌరుల్లాగా ప్రవర్తిద్దాం. దేవుడు మీ అందరికీ తోడై ఉండాలి. నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి. God bless you.
సర్వేజన సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు మా LATEST అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు WCM TV Gudivada subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి. మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.